ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో రాష్ట్రంలో టీడీపీ కూటమి నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలను చేపట్టాడు. ఈ నేపథ్యంలో మంత్రులకు శాఖలు కూడా కేటాయించారు ఆయన. ఈ ఎన్నికల ఫలితాల్లో జనసేన పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లో ఘన విజయం సాధించింది. జనసేన చీఫ్ pawan kalyan pithapuram ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలుపొందారు. ఈ క్రమంలో రాష్ట్రంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం pawan kalyan కు డిప్యూటీ సీఎం పదవులతో పాటు పలు కీలక పదవులను కూడా ఇచ్చిన విషయం తెలిసిందే. deputy cm pawan kalyan పై ఓ వ్యక్తి తన అభిమానాన్ని వినూత్న రీతిలో చాటుకున్నారు. తన పెళ్లి కార్డులో pawan kalyan ఫోటోను ముద్రించారు. ప్రస్తుతం ఈ ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం వల్లపురం గ్రామానికి చెందిన జొన్నలగడ్డ కుటుంబరావు జనసేన అధినేత pawan kalyan కు వీరాభిమాని అని సమాచారం. pawan kalyan పుట్టినరోజున ఎన్నోసార్లు రక్తదానం చేసిన రోజులున్నాయి. pawan kalyan movies విడుదలైన మొదటి రోజే చూస్తాడట ఆయన. అలాంటి వ్యక్తి pawan kalyan ఏపీకి డిప్యూటీ సీఎం అవ్వడంతో ఎంతో సంతోషించానని చెప్పుకొచ్చాడు. తనపై అభిమానాన్ని తన పెళ్లి కార్డులో జనసేన పార్టీ గుర్తును ముద్రించి తన అభిమానాన్ని చాటుకున్నాడు. ఈ News ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇది చూసిన నెటిజన్లు తనపై కామెంట్ల వర్షాన్ని కురిపిస్తున్నారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో రాష్ట్రంలో టీడీపీ కూటమి నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలను చేపట్టాడు. ఈ నేపథ్యంలో మంత్రులకు శాఖలు కూడా కేటాయించారు ఆయన. ఈ ఎన్నికల ఫలితాల్లో జనసేన పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లో ఘన విజయం సాధించింది. జనసేన చీఫ్ pawan kalyan pithapuram ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలుపొందారు. ఈ క్రమంలో రాష్ట్రంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం pawan kalyan కు డిప్యూటీ సీఎం పదవులతో పాటు పలు కీలక పదవులను కూడా ఇచ్చిన విషయం తెలిసిందే. deputy cm pawan kalyan పై ఓ వ్యక్తి తన అభిమానాన్ని వినూత్న రీతిలో చాటుకున్నారు. తన పెళ్లి కార్డులో pawan kalyan ఫోటోను ముద్రించారు. ప్రస్తుతం ఈ ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం వల్లపురం గ్రామానికి చెందిన జొన్నలగడ్డ కుటుంబరావు జనసేన అధినేత pawan kalyan కు వీరాభిమాని అని సమాచారం. pawan kalyan పుట్టినరోజున ఎన్నోసార్లు రక్తదానం చేసిన రోజులున్నాయి. pawan kalyan movies విడుదలైన మొదటి రోజే చూస్తాడట ఆయన. అలాంటి వ్యక్తి pawan kalyan ఏపీకి డిప్యూటీ సీఎం అవ్వడంతో ఎంతో సంతోషించానని చెప్పుకొచ్చాడు. తనపై అభిమానాన్ని తన పెళ్లి కార్డులో జనసేన పార్టీ గుర్తును ముద్రించి తన అభిమానాన్ని చాటుకున్నాడు. ఈ News ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇది చూసిన నెటిజన్లు తనపై కామెంట్ల వర్షాన్ని కురిపిస్తున్నారు.